నుంచున్న వాళ్ళు మీరు ఒక్కరే ఉంటారు, మీకు హెల్ప్ చేయడానికి ఇటు అటు ఎవరు ఉండరు. మీరు ఇప్పుడు చేసిన ప్రిపరేషన్, ఇప్పుడు చదివిన చట్టాలు, ఇప్పుడు అయిన ట్రైనింగ్ ఒకటే మీకు సాయం ఉండదు. వివాదాలు అయ్యేటప్పుడు, మీ పైన ప్రెషర్ ఉన్నప్పుడు, మీ కానీ ఇప్పుడు ట్రైనింగ్లో మీరు తేలిక తీసుకుంటే, ఇప్పుడు ఐదు నిమిషాలు కానీ మీరు వినకడం వినకుండా ఫీల్డ్కి వెళ్తే మీరు తర్వాత ఆ ఒత్తిడిని అనుభవిస్తారు, తప్పులు అవుతాయి. తప్పులు అయితే కానీ ఎలక్షన్ కమిషన్ చాలా కఠినంగా మన అందరి పైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి మీటింగ్కి ఎప్పుడు వచ్చినా కానీ, ఇటువంటి మీటింగ్లు ఎప్పుడు వచ్చినా కానీ ప్రతి చిన్న అంశాన్ని మీ సహాధికారులు చెప్పిందైనా, వేదిక నుంచి మీకు ఎక్స్పర్ట్స్ చెప్పిన చెప్పిందైనా, మీరు మీ చర్చలు పెట్టుకుందైనా జాగ్రత్తగా గమనించండి. ఆఖరికి నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీకు మిగిలేది ఇప్పుడు మీరు చేసిన ప్రిపరేషన్, ఇప్పుడు మీరు అందుకున్న ట్రైనింగ్. సో అందరూ చాలా వరకు ఈ గదిలో ఉన్న వాళ్ళు ముందు పరిచయాలు అయ్యారండి. చాలా బాగా మీరు అసెంబ్లీలో పనిచేశారు. మాట మాటికి నేను చెప్తూ పోయాను, డిఓ లాగా అప్పుడు చేసిన ఎలక్షన్ పని. కానీ ఒక మాట మీరు గుర్తు పెట్టుకోవాల్సింది, మాట మాటికి నేను ఇది చెప్పాను, ప్రతి ఎలక్షన్ ఒక కొత్త పరీక్ష. ముందు ఒకసారి నేను సక్సెస్ అయ్యాను కాబట్టి అదే మైండ్ సెట్ కొత్త ఎలక్షన్కి వస్తే తప్పులు అవుతాయి. నేను అన్ని పుస్తకాలు చదివాను, అన్ని చట్టాలు నాకు తెలుసు, నేను పది పదహైదు సంవత్సరాల నుంచి చేస్తున్నాను, ఎన్నో అన్ని ఎన్నికలు చేయు, నాకు ఏ మాన్యువల్ తెలియదు. బేసిక్గా ఒక ఓటర్ వచ్చినప్పుడు అంత ఇంత జాగ్రత్తగా మనం కాపాడుకున్న ఒక ప్రజాస్వామ్యాన్ని ఓటేస్తేనే వాళ్ళ హక్కు పూర్తిగా వాడు అనుభవించినట్టు మనం అనుకుంటున్నాం. ఇప్పుడు ఆ హక్కుని వాడు సరిగ్గా వేసుకోవాలంటే వేసే చోటులో కొన్ని జాగ్రత్తలు పడాలి. ఈ జాగ్రత్తల్లో కొన్ని బయట, కొన్ని లోపల ఉంటాయి. బయట ఉన్న జాగ్రత్తలు ఏంటి? ఎంట్రీ సరిగ్గా ఉందా లేదా, చాలా కీలకమైనది రెండు వందల మీటర్ లోపల పార్టీ కేంద్రం ఏమైనా ఉందా, ప్రచార కేంద్రం ఏమైనా ఉందా, ఇది మీరు ఇప్పుడే చెక్ చేయాలి. ఉంటే మీరు దృష్టికి తీసుకొని వస్తారు, వాళ్ళకి నోటీసులు ఇచ్చి మేము తొలగిస్తాం. ఉద్దేశం ఏంటి? ఓటర్స్ చాలా ఎక్సలెంట్ అన్నట్టు.
పొజిషన్ అనేది మనకు బాగా తెలిసి ఉండాలి అనేది. And that is the first and foremost rule ఎలక్షన్స్లో. రోల్స్ ఒకటి అంటే రూల్ ప్రొవిజన్ బాగా తెలియాలి, మన రోల్ ఎంతవరకు అనేది కూడా మనకు తెలియాలి. సో అట్లాగే పోలింగ్ బూత్స్ దగ్గర కూడా చెప్తూ ఉంటాం మా పోలీస్ సిబ్బందికి, లోపల పోలింగ్ అంతా కూడా రెవెన్యూ అధికారులు వారు వారి రోల్, బట్ బయట అంతా కూడా it's our role. So ఎక్కడ చూసినా కూడా almost same thing. Even strong రూమ్స్లో కూడా రూమ్స్లో కూడా చూస్తే లోపలంతా మేనేజ్మెంట్.